హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ అవుతుంది. నేను చేను దగ్గరకు అయితే వచ్చేసిన. ఇంకా రెండు మూడు రోజుల నుంచి అయితే మంచు అయితే విపరీతంగా కురుస్తుంది. ఇంకా చలి కూడా చాలా ఎక్కువైంది మంచు కురవడం వల్లనేమో. ఇంకా చేనుకు రావాలంటేనే మార్నింగ్ టైంలో భయం అయ్యే విధంగా ఉంది. చేతులు అయితే బైక్ నడుపుకుంటూ వస్తుంటే స్పర్శను కోల్పోయినట్లు అనిపిస్తుంది. చల్లగా అవుతున్నాయి చేతులు, అంటే చలి చాలా ఎక్కువైంది, అందుకని అట్లా అనిపిస్తుంది. ఎవరైనా మార్నింగ్ మార్నింగ్ బయటికి వెళ్ళే వారు ఉంటే మాస్క్ ధరించండి. ఎందుకంటే ఈ మనిషి కానీ చల్లటి వాతావరణ వెదర్, చల్లటి గాలిని కానీ వీటిని లోపలికి నేరుగా తీసుకోవడం వల్ల సర్ది, దగ్గు అట్లాంటివి అటాక్ అయ్యే అవకాశం ఉంది. వైరల్ ఫీవర్ కూడా వస్తుంది. అందుకు మార్నింగ్ ఎక్కడైనా బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటే మాస్క్ ధరించండి. నేను పొద్దున్న వచ్చేటప్పుడు రెండు మూడు రోజుల నుంచి మాస్క్ వాడుతున్నా చేనుకి వచ్చేటప్పుడు, మంచు చాలా ఉంది కాబట్టి. లేదంటే మాస్క్ వాడకపోతే మనకు సర్ది, దగ్గు అటాక్ అయ్యి జ్వరం కూడా అందులోనే స్టార్ట్ అయిపోతుంది. అందుకు అందరు జాగ్రత్త పడండి. ఇప్పుడైతే పాల కోసం వచ్చినా కదా, పాలు పిండుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం. పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవుతుర్రు. నీకి నీకి అరే ఏమైందిరా డల్ మరి? ఈరోజు వైట్ డ్రెస్సా?
ఈరోజు బుధవారం కదా.
ఆహా, బుధవారము సాటర్డే రెండు రోజులు వైట్ డ్రెస్ కదా.
అవును.
ఇంతనా టైం బ్యాగ్, ఇంకో బ్యాగ్ ఇంట్లో కురికిండు మళ్ళీ బాయ్ చెప్పడానికి. చెప్పలేకున్నావారా అప్పుడు? ఎవరెవరికి చెప్పినావురా?
అత్తకు, నాయనమ్మకు, కృష్ణ బాబాకి, అబ్బా బాబాకి, బాబాకు, మమ్మకి.
మమ్మీకి మమ్మీకి అందరికి బాయ్ చెప్పినావా? బాయ్ స్కూల్కి వెళ్తున్నా అని చెప్పినావు.
చిన్న చెల్లెలు చెప్పినా చెప్పిన.
చిన్న చెల్లెలకి చెప్పినావరా? చెప్పినావా? నిజంగా చెప్పినావరా చిన్న చెల్లెలకి?
నిజంగా.
సరే. స్కూల్కి వెళ్ళేటప్పుడు అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు వారు. గుడ్ వారు నువ్వు.
జొన్నలు గాలిస్తున్నా,
అవును.
ఎందుకు ఇసుక లేకుండే కదా?
ఇసుక చాలా ఉంది.
చాలా ఉందా మన జొన్నలలోనా?
అవును.
మనయా కొనుక్కొచ్చిన జొన్నలు?
మనవి. ఇక
అరే ఓ గంతగానమా ఇసుకనా?
ఒక్క గిన్నెలా ఇంత వస్తాయి.
ఆ గిన్నెడు జొన్నలు తీసుకుంటే కానీ తీసుకుందా?
ఆ,
అందుకే గాలిస్తున్నావు. ఇసుక ఎట్లా కలిసింది అసలు? మనం మిషన్కి వేసినాం కదా జొన్నలు, జొన్న కంకులు
మనము ఈడ బయట ఆరబోసినాం కదా.
వాకిట్లా కదా.
ఆ, అట్లా ఇసుక కలిసింది.
ఇసుక కలిసిందేమో అందులో.
ఉమ్,
జొన్నలు కొద్ది కొద్దిగా నల్లగైనాయి కదా,
ఉమ్, నల్లగైనాయి.
ఏదో కిత్తనం నల్లగా అయింది అన్నట్టు.
ఉమ్.
మంచిగా అయ్యేదండి. అంటే జర కంకులు తెచ్చి ఇంట్లో వేసినాం కదా, గాలి ఆడలేవు, అవి బ్లాక్ బ్లాక్ అయినాయి.
ఆ,
అయినా వర్షానికి బాగా తడిచినాయి.
బ్రౌన్ ఎక్కినట్లయినాయి ఇంట్లో వేసినప్పుడు.
లాస్ట్ చేను పైన కూడా తడిచినాయి కొద్దిగా.
ఉమ్,
మళ్ళీ తెచ్చి రూమ్లో వేసినాం. అప్పుడు వర్షాలు బాగుండే, వర్షాలు అంతగానం లేకపోతే జొన్నలు నల్లగా కాకుంటుండే.
అవును. మంచిగా ఉంటుండే తెల్లగా.
కాదు గాయని జొన్నలకు గంత ఇసుకనా అసలు?
అవును.
తిన్నారా?
ఆ, తిన్నాం. తిన్నాకనే జొన్నలు కాలుస్తున్నా.
గాలిచ్చి మళ్ళీ ఆరబెట్టాలి కదా,
అవును.
ఆరిన తర్వాత మళ్ళీ గిన్నెకి వేసుకురావాలి.
ఉమ్. చేనుకు పోయినావా, మిషన్ దగ్గరికి పోయినావా?
చేనుకు పోయినా అది ఇంతకుముందు గోకెత్తోటి ఉండే కదా, అది దున్నేసిన దాంట్లో మనం నిరపనారు పెట్టాలి.
ఆ, ఉమ్, ఉహు. మిషన్.
మిషన్ మిషన్ దగ్గర కూడా వేయించిన, వేరే దగ్గర కోస్తుండు.
ఆ, ఉహు,
ఒక వన్ అవర్ తర్వాత వస్తున్నాడు మన చేను దగ్గరికి, వస్తాడా రాడా తెలియదు.
ఉహు.
తిని పోదామని మళ్ళీ ఇంటికి వచ్చిన.
సరే తిందు పా, మళ్ళా అన్నం పెడతా.
ఓకే, ఏం కర్రీ ఈరోజు మనది?
బీరకాయ పప్పు.
బీరకాయ పప్పు.
ఉమ్.
సరే, ఇప్పుడైతే చేను దగ్గరికి అయితే వచ్చేసిన. ఇంకా చాలా రోజుల తర్వాత అందరినీ చేనుకి అయితే తీసుకొచ్చిన. అమ్మ, నాయన, స్వప్న, విజయ్ అందరం అయితే చేను దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా నిన్న మనం వరికోత మిషన్ ఇంకా తిరిగినా కదా, మన వరి చేను కోపిద్దామని. ఇంకా వరికోత మిషన్లలో అయితే వస్తలేరు, ఎందుకంటే వాళ్ళు చేను కోసే దగ్గర పక్కల చేనులు చాలా ఉన్నాయి. ఆ చేనులు అయిపోయినంత వరకు రారంట. ఆడ చేనులు అయిపోవడానికి మినిమం ఒక రెండు మూడు రోజులు పడుతుంది. ఆ రెండు మూడు రోజుల వరకు రారు. ఇంకా వాళ్ళు ఇంకా తిరిగితే మన టైం వేస్ట్ అవుతుంది, వాళ్ళు రారు. ఆ చేనులు అయిపోయినంత వరకు వాళ్ళు రారు కాబట్టి టైం వేస్ట్ ఎందుకు చేయాలని ఇంకా చేను దగ్గరకు అయితే వచ్చేసిన. ఇంకా మొన్న ఒక మడ అయితే దున్నేసిన నిరపనారు పెడదామని. దాన్ని ఇప్పుడు రొప్పేసి ట్రాక్టర్ ద్వారా రొప్పేసి ఇంకా డ్రిప్ పైపులు విధంగా వరిసేసి ఇంకా నిరపనారు అయితే పెట్టిద్దాం. ఇప్పుడైతే ట్రాక్టర్ ద్వారా రొప్పేద్దాం. ఫస్ట్ రొప్పేసి పైపులన్నీ వరిసేసి డ్రిప్ పైపులు ఇంకా నిరపనారు అయితే నాటియాలి.
ఏం చేస్తున్నావు? ఇంకా రొప్పడం అయిపోయింది. ఇంకా ఇంట్లో అయితే డ్రిప్ పైపులు వరవడానికి మామ పైపులు కొంచెపోతుండు. ఇంక నేడున్నాయి మామ పైపులు, ఇంక నేడున్నాయి.
ఉన్నాయి, ఆడనే ఉన్నాయి, రాళ్ళ కక్కుచ్చ కాడ.
ఆహా సరే తీసుకొస్తా.
డ్రిప్ పైపులు అయితే వర్షం అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇతల కొన కొన్ని పైపులు వర్షేది ఉంది. ఇంకో స్వప్న విజయ వాళ్ళు అయితే రిపేర్ చేస్తారు, వాళ్ళు అక్కడ పైపులు సెట్ చేస్తారు. నేనేమి ఇక్కడ నల్లల కనెక్షన్స్ అవి ఏమన్నా ప్రాబ్లం ఉన్నాయా ఎట్లున్నాయని అవి చెక్ చేసుకుంటూ వచ్చిన. ఇక్కడ వరకు అయితే లైన్ ఓకే ఉంది. ఇంకా వాళ్ళ నాయన అయితే లాస్ట్ సీకులు వాడుతున్నాడు పైపులు గట్టిగా గుంజి కట్టడానికి. కానీ ఉన్నాయారా, సరిపోయినాయా పైపులు? ఇంకెన్ని పైపులు కావాలి? ఓకే, వైర్ కట్టినావా నాయన? లాస్ట్కు వైర్ కట్టినావు. అవి నల్లలన్నీ ఓకే ఉన్నాయి, అవి అన్నీ సరిగా ఉన్నాయి.
రాళ్ళ సరిగ్గా
వాటర్ వదిలిపెట్టాలి ఫస్ట్, కట్టకు నాయన, ఫస్ట్ కట్టకు, నీళ్ళు ఇడుస్తాం.
నేను కట్టను కానీ నాకు నీళ్ళు కావాలి.
ఈ డబల్ ఎందుకు చేంజ్ చేసినావు నాయన? ఇంకో ఈ పైపు అంటే ఇదో పైపు మడత పెట్టినావు. వాటర్ వదలాలి ఒకసారి, వదిలితే అందులో చెత్త ఏమైనా ఉంటుంది కదా పైపులలో, అంతా వెళ్ళిపోవాలి చెత్త. చాలా వదిలేసి అవి. ఇగో నిరపనారు కొద్దిగానే ఉంది కదా, ఇక్కడ పది పన్నెండు పైపులకే వస్తుంది విజయ.
అవును
ఈ నుంచి ఇక్కడ వరకు వాటర్ వదులుతా నేను. ఈ పైపులు కరెక్ట్ వస్తున్నాయి లేవో చూసి నా నిరపనారు నాటండి.
సరే.
మొత్తం రాదుగా, మడికి రాదుగా, కొంచెం ఉంది కదా నారు మన దగ్గర. అదే మరి చూడండి పైపులు చూడండి, నేను వాటర్ వదిలిన అక్కడ పోయి ఒక్కొక్క పైపు ఓకే ఉన్న పైపు కట్టేసేయండి కొనకి ఇంకా, సరేనా? నారు లేతగా బాగుంది కానీ హైట్ ఎక్కువ పెరిగింది కొద్దిగా, లేతగా మంచిగా అనిపిస్తుంది. అడుగు మందు చల్లుతామా ఏరియా చల్లినామా దీనికి? అడుగు మందు చల్లినాము.
అడుగు మంది.
ఈ మొలకలు ఎంత పెద్దగా అయినాయి.
కుస్నా వికెట్ సరిపోయి
వాళ్ళ కాకుతా ఉన్నాయి, నాలే తీసుకుంటారు, రాలే పెడతారు. నా రాళ్ళే తీసుకుంటారు, నా రాళ్ళే పెడతారు. వస్తుందా విజయ్? ఈజీగా వస్తుందా? చాలు దాన్ని విజయ్ తీసిన కాడికి తీసుకోవండి. మీకు నేను తీసుకొచ్చి అందిస్తా పోండి, నేను తెస్తా కానీ పోండి. ఎక్కడ నుంచి పెడతారు? ఆ పైనుంచి రాపోండి.
అక్కడ నుంచి పైనుంచి
ఇంకెన్ని పైపులు వస్తాయి ఇక్కడ చివర లాస్ట్?
ఇంకా నాలుగు పైపులు వస్తాయి.
ఇంకొక నాలుగు పైపులు వరిసి రేపు ఎప్పుడు పెడదాం?
రేపు ఈవినింగ్ పెడదాం.
రేపు సాయంత్రం పెడదామా? పొద్దున అయితే ఎండ తగులుతుంది కదా.
అవును,
ఓకే. ఈరోజే దున్నడము, ఈరోజే పైపులు వరవడం, ఈరోజే నారు పెట్టడం, ఒకే రోజులో కంప్లీట్ చేసినాం.
ఈరోజే నారు పెట్టడం. ఈరోజు తొందర తొందర అయింది పని.
ఫాస్ట్ ఫాస్ట్ చేసినాం. మధ్యాహ్నమే వచ్చినాం మళ్ళీ చేను.
అవును, రెండు గంటలకు వచ్చినాం.
మ రెండు గంటలకు వచ్చి కూడా స్పీడ్ ఎక్కువ వర్క్ చేసినాం. ఓకే వెళ్దాం పో మరి.
ఈరోజు రొప్పినాం, మళ్ళా రొప్పిన తర్వాతనే పైపులు పరిచినాం.
అదే చెప్తున్నా, మొన్న దున్నినా కానీ ఈరోజే రొప్పినా, ఈరోజే పైపులన్నీ సెట్ చేసినాము, ఈరోజే నారు కూడా నాటేసినాం. పా వెళ్దాం పా. రేపు పొద్దున్న, రేపు సాయంత్రం పెడితే అయిపోతుంది నాలుగు పైపులు. ఒక్కరు పెడితే అయిపోతుంది, మస్తు అవుతుంది, ఒక్కరికే ఎక్కువ అవుతుంది.
అవును,
ఈ కలుపెట్లా ఎప్పుడు తీస్తారు?
రేపు పొద్దున్న వచ్చి కలుపు తీయాలి.
టమాటా మొక్కలు మంచిగా హైట్ పెరిగినాయిరా. కాయలు కాస్తున్నాయి అక్కడక్కడ,
పూత అయితే నిండా పట్టినాయి
పూత పట్టినాయి. ఇక కొన్ని కాయలు కూడా పడుతున్నాయి. ఇక కాయలు పట్టినాయి నాయన.
కాయలు. అవును కదా, నేను చూడలే.
ఇక చూడలేవురా నువ్వు, మొక్కలు మంచిగా అయినాయి హైటు.
మంచి
ఇంకొంచెం ఈ కాయలు జర వెయిట్ అయితే చెట్టు అడ్డం పడుతుంది. కలుపు మళ్ళీ వచ్చింది, ఇక నిండా తుంగనే.
కలుపు తొందరగా తీయాలి బాబు,
కలుపు మళ్ళీ తీసేయాలి. ఎప్పటి నుంచి తీస్తారు కలుపు?
రేపటి నుంచే తీయాలి.
రేపటి నుంచి తీస్తారా? ఈ ముందు పెట్టిన తోటనే కలుపు తీస్తారు. ఆ ఎంకసిరి పెట్టింది అట్లే కలుపు తీయకూడనే ఉంది.
అట్లనే తీయలేము.
మొలకలు కూడా అవి కూడా బాగున్నాయి, చెట్లు అవి కూడా బాగానే ఉన్నాయి.
అవును,
ఈ కలుపు ఈ కలుపు తొందరగా తీసేయాలి, ఎందుకంటే ఇది లూజ్ ఉందిగా మట్టి.
కలుపు తీస్తే ఇంకా మంచిగా అవుతుంది.
మొన్ననే కలుపు తీసారు వారం క్రితమే. ఇదే ఫస్ట్ కలుపు తీసిన తర్వాత తర్వాత తీయాలి అంతే.
సరే సరే.
ఓకేనా? ఇది తొలత తీసిన తర్వాత ఆ తర్వాత తీసేస్తే అయిపోతుంది. ఓకే పాయిల్దాం. విజయ్ అయితే రొట్టెలు చేస్తుంది ఇక్కడ, జొన్న రొట్టెలు. అయిపోయినాయా విజయ్ చేయడం?
ఆ అయిపోయినాయి.
ఎన్ని చేసినావు రొట్టెలు? బాగానే చేసినట్లు నువ్వు.
ఏమో కౌంట్ చేయలే నేను నేనే ఆహా, చేసిన.
కౌంట్ చేయలేవా? బాగానే అయినాయి కదరా.
ఆ,
ఎన్ని ఉండొచ్చు?
పద్నాలుగు రొట్టెలు ఉండొచ్చు.
పద్నాలుగు రొట్టెలు అంటే తలా రెండు లెక్కలు వేసినావా?
ఆ, ఆ, ఇంకా పిల్లలకి ఇద్దరికి ఒక్కొక్కటి చేసిన.
అట్లానా?
ఆ.
తమ్ముడికి ఫోన్ చేసిన వస్తున్నాడు నా ఇంటికి ఈరోజు?
చేయలేను. నాన్నని హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారంట.
ఆహా, ఈరోజా?
రేపు పొద్దున ఆ, ఈరోజు చేస్తామన్నారంట. అయితే డాక్టర్లతో మాట్లాడనీకి అన్న పోయిండంట.
అట్లానా?
అట్లా రేపు తీసుకురమ్మని చెప్పిర్రంట. రేపు అక్కడ పంపించి వస్తాడేమో.
అన్నెవరు ఇంకా?
మా పెద్దమ్మ కొడుకులు సిటీలా.
ఆహా, మీ పెద్దమ్మ కొడుకులు ప్లస్ తమ్ముడు కలిసిపోయారా?
ఆ,
అట్లానా? నాన్నకి హెల్త్ ఎట్లుందంటే ఇప్పుడు?
కొంచెం మంచిగానే ఉందంట కానీ కొంచెం మన మతిలోకి రానికే బ్రెయిన్కి ట్రీట్మెంట్ చేస్తారంట.
అచ్చా అచ్చా. శ్వాస తీసుకోవడం బాగుందా ఇప్పుడు?
ఆ శ్వాస సొంతంగా తీసుకుంటుందంట ఇప్పుడు.
యంత్రాల ద్వారా కాకుండా సొంతంగా తీసుకుంటుండా?
ఆ సొంతంగా కొంచెం రిలీఫ్ సెవెంటీ పర్సెంట్ మంచిగా అయింది.
అంటే రిలీఫ్ అయినట్టుగా విజయ్?
ఇంకా థర్టీ పర్సెంట్ ఉంది కోలుకోవడానికి.
ఓకే ఓకే, అయినా నయమే కదా విజయ్ కదా?
ఆ, కొంచెం ఆ.
ఓకేరా. కానీ ఏం చేస్తున్నావురా?
చికెన్ కర్రీ చేస్తున్నా.
ఓకే, ఈరోజు మన ఇంట్లో చికెనా? ఓకే, అవతలేంటి?
అన్నం.
అన్నమా? చిన్న దాంట్లో పెట్టేసినావు మరి ఈరోజు?
చికెన్ ఉన్న రోజు అన్నం తక్కువ తింటాం కదా మనం.
అందుకోసమనా? అంటే రొట్టెనే ఎక్కువ తింటాము, చికెన్ చికెన్ కర్రీ ఉన్న రోజు.
రొట్టె ఎక్కువ తింటాము,
సరే, అవతల రొట్టెలు అయినట్టే, ప్లస్ ఇక్కడ వంట కర్రీ కానీ రైస్ కానీ అయినట్టేనా?
అన్నం తక్కువ తింటాం కాబట్టి విజయ్ చేస్తుంది.
ఇంకా ఒక మంట తగిలి చిన్న మమ్మీకి కర్రీ వేయాలి.
తేజస్కి కూర వేయాలి.
ఓకే, కర్రీ అయితే అయిపోయినట్టే. చిన్న మమ్మీకి ఒక కర్రీ వేస్తే అయిపోయినట్టే కదా. సరే ఓకే మరి.